కాంగ్రెస్ పార్టీ ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి ఆత్రం సుగుణ నామినేషన్ సందర్భంగా నిర్వహించిన జనజాతర సభ విజయవంతం అవడంతో బీజేపీ పార్టీలో ఓటమి భయం చుట్టుకుందని, అందుకే ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులపైన అవాకులు చెవాకులు పేల్చి చౌకబారు విమర్శలు చేసి గోడం నగేష్ ఆత్మవిమర్శ చేసుకోవాలని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి పస్ల చంటి డిమాండ్ చేశారు. ఇచ్చోడ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ముప్పై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజలకు గోడం నగేష్ చేసింది ఏమీ లేదని, పదేళ్ల ప్రత్యేక పాలనలో టీఆర్ఎస్ బీజేపీ ఆదిలాబాద్ జిల్లాకు ఏనాడు ప్రత్యేక నిధులు సమకూర్చలేదని, అభివృద్ధికి దూరంగా ఉంచిన వారే అభివృద్ధి గురించి మేము మాట్లాడితే మాపై విమర్శలు చేస్తున్నారని, ఈ విధానం వైఖరి మార్చుకోకపోతే తగిన బుద్ధి చెప్తామని హెచ్చరించారు.
మాట్లాడితే ఓట్లు అడగడానికి పోతే జై శ్రీరామ్ అని మాట్లాడుతున్నటువంటి గెడాం నాగేష్ గారు, మీరు నిన్నగాక మొన్న ఈ బీజేపీ పార్టీకి అద్దెకి వచ్చిర్రో ఎందుకు వచ్చిర్రో మాకైతే తెలియదు, కానీ ఇలా బీజేపీ పార్టీ కండువా కప్పుకున్నారు. మీరు ఎంపీగా ఉన్ననాడు ఆదిలాబాద్లో భైంసా మండలంలో భైంసా హెడ్ క్వార్టర్ మున్సిపాలిటీలో మీరు ఏ పార్టీకి ఓటేసిండ్రు? తెల్లారి లేస్తే మీరు ఎంఐఎంను తిడతారు, ఇక్కడ ఉన్న ముస్లింలను తిడతారు. మరి ఆనాడు మీరు ఏ పార్టీకి ఓటేసిండ్రు? ఎంఐఎంకి ఓటేయలేదా? ఇది గమనించండి. బీజేపీ ఎంఐఎం తొత్తు పార్టీలే, దానికి బీఆర్ఎస్ తోక పార్టీ, దానికి వంతవాడిన వాడు ఇలా మళ్ళీ మనల్ని రాముడి పేరు మీద వంచడానికి వచ్చిండు. ఆదిలాబాద్ పార్లమెంట్ ప్రజలారా, ఇప్పుడైనా గమనించండి, వాళ్ళ రాజకీయ వలలో పడకండి. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం, సెక్యులరిజాన్ని కాపాడుకుందాం. మే పదమూడో తారీఖు నాడు కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు మీద ఓటు వేసి తొలి ఆదివాసీ మహిళను ఆదిలాబాద్ నుంచి పార్లమెంటుకు పంపదని ఈ సందర్భంగా మీకు విన్నవిస్తా ఉన్నాం. పోయినావా పార్లమెంట్లో మీ పార్టీ తరపున ఏమన్నా మాట్లాడినావా అని మేము అడుగుతున్నాం. ఇక రేవంత్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలంటాడు. ఈ ఆదిలాబాద్ జిల్లాకు గిరిజన యూనివర్సిటీ ఇచ్చినందుకు క్షమాపణ చెప్పాలనా? ఆదిలాబాద్ జిల్లాను దత్తత తీసుకున్నందుకు క్షమాపణ చెప్పాలనా? కుప్టి తుమ్మిడిహట్టి ప్రాజెక్టులు కట్టినందుకు క్షమాపణ చెప్పాలనా? రిమ్స్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో వైద్యుల నియామకం కోసం కేంద్రంతో మాట్లాడుతా అన్నందుకు క్షమాపణ చెప్పాలనా? ఈ ఆదిలాబాద్ జిల్లా ప్రజలకి, ఈ ఆదిలాబాద్ జిల్లా విద్యార్థులకు క్షమాపణ చెప్పాల్సింది గేడం నాగేష్ గారు. ఈయన ఎంపీగా ఉన్ననాడు ఆదిలాబాద్ జిల్లాకు న్యాయంగా దక్కవలసిన గిరిజన యూనివర్సిటీ వేరే జిల్లాకు తరలిపోతే అడగడానికి పోతే నాతో పాటు పదకొండు మంది విద్యార్థి నాయకుల మీద కేసు పెట్టించిండు. ఈ ఆదిలాబాద్ జిల్లా విద్యార్థులకు, ఈ ఆదివాసీ ప్రజానికానికి గెడం నాగేశే క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ పార్టీగా ఇలా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంద్రవెల్లి ఘటన మీద మాట్లాడతాడు. మంత్రిగా నువ్వున్నావు అన్నాడు, కేబినెట్లో ఉన్నావు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ప్రత్యేక తెలంగాణ వచ్చిన తర్వాత ఎంపీగా ఉన్నావు. మరి ఆనాడు one four forty one forty four section పెట్టి కనీసం ప్రజలను, ప్రజా సంఘాలను, ఆదివాసుల్ని ఇంద్రవెల్లి అమరవీరులను యాద్ చేసుకోవడానికి పోకుండా పోలీస్ ప్రొటెక్షన్ పెట్టి నిర్బంధించింది నువ్వు కాదా?
అందులో నీ పాత్ర లేదా? ఇలా దయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టు ఇంకా ఆదివాసుల మీద అమరవీరుల మీద ప్రేమ ఉన్నట్టు చెప్తా ఉన్నాడు. ఆ ఇంద్రవెల్లి అమరవీరులు ఎవరైతే ఏ భూమి కోసం, ముక్తి కోసం, ఈ విముక్తి కోసం పోరాటం చేసిండ్రో దానికి విముక్తి ఇచ్చింది తెలంగాణను తెచ్చుకున్నది కాంగ్రెస్ పార్టీ. వాళ్ళకి ఆర్వైఎఫ్ఆర్ పట్టాలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇవన్నీ తెలకుండా ఓట్ల కోసమే బబ్రజమానం భజగోవిందం అన్నట్టు రాముడి పేరు మీద చెప్పి ఓట్లు అడుగుతూ ఇలా ఆదివాసుల్ని ఇంకా అస్థిరతకు గురి చేసే ప్రయత్నం గౌరవ భాజపా అభ్యర్థి చేస్తున్నాడు. ఇప్పటికైనా మానుకోండి. అభివృద్ధి మీద చర్చించడానికి మీకు దమ్ము ధైర్యం ఉంటే మీ ముప్పై రెండు సంవత్సరాల రాజకీయ జీవితంలో మీరు చేసిన అభివృద్ధిని మీరు చూపెట్టండి. ఆదిలాబాద్ అంబేద్కర్ చౌరస్తాలను, ఆదిలాబాద్ కొమరంభీం చౌరస్తాలను మనం కూకుందాం. మేము మా దగ్గర ఉన్నటువంటి సమాచారం, మీరు ఎంపీగా ఉన్నప్పుడు ఎన్ని నిధులు వెనక్కి పోయినా తీస్తాం, మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎన్ని నిధులు వెనక్కి పోయినా తీస్తాం, ఎక్కడెక్కడ ఏ సమస్యలు ఉన్నాయో మరి మీరు ఎమ్మెల్యే ఎంపీ గెలిచి ఎక్కడ విఫలమైనో మేము చూపిస్తాం, ఎక్కడ అభివృద్ధి చేసినారో మీరు చూపిస్తారా అని సవాల్ విసురుతున్నాం ఆదిలాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఇంకొకసారి రేవంత్ రెడ్డి గారిని విమర్శిస్తే బాగుండదు. ఎక్కడికక్కడ గ్రామాలల్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మిమ్మల్ని అడ్డుకుంటారని సందర్భంగా మేము హెచ్చరిస్తాము. పార్లమెంట్ అభ్యర్థి భాజపా పార్టీ నుంచి ఎవరైతే పోటీలో ఉన్నారో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన విమర్శలు చేస్తూ ఉన్నారు. వారికి ఒకటే చెప్తా ఉన్నాం, ముప్పై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో ఏనాడు ఆదివాసీల గురించి మాట్లాడని నువ్వు ఏనాడు ఏనాడు ఆదివాసీల అస్తిత్వం కోల్పోతుంటే అడగకుండా అధికారమే పరవదిగా పార్టీలు మారిన నువ్వు ఇలా మా నాయకుడిని, మా రేవంత్ రెడ్డి గారిని, మా ముఖ్యమంత్రిని విమర్శించే స్థాయి మీకు లేదని హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. ఆదివాసుల విద్య గురించి మాట్లాడిండు. ఎక్కడైతే ఆదివాసుల హక్కుతోటి, ఆదివాసిననే భావనతోటి హైమండార్పు బిఎడ్ ట్రైనింగ్ సెంటర్లో ఈయన టీచర్గా ట్రైనింగ్ చేసిండో, ఈయన అధికారంలో, అప్పుడు అధికారంలో ఉన్న పార్టీ ఈయన నేతృత్వంలోనే ఆ విద్యా సంస్థ రద్దయింది. మరి దాన్ని తెరవడం కోసం నువ్వు ఎందుకు మాట్లాడలేదు? రెండు వేల ఎనిమిదిలో బిఎడ్ కాలేజ్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తే కనీసం దాంట్లో లెక్చరర్లను పది సంవత్సరాల్లో భర్తీ చేసుకోలేకపోయినరు. ఆ భర్తీ చేయనందుకు మిమ్మల్ని ఏమనాలా అని మేము అడుగుతా ఉన్నాం. ఇంకా ఆదివాసీ నిరుద్యోగుల మీద ప్రేమ చెప్తా ఉన్నాడు, ఇంకా మా వాళ్ళు వెనకాలనే ఉండాలన్నాడు. మరి ఈయన ఎంపీగా, ఎమ్మెల్యేగా, మంత్రిగా, జీసీసీ చైర్మన్గా ఉన్నాడు. ఏనాడైనా ఆదివాసీ విద్యార్థుల కోసం, గిరిజన విద్యార్థి కోసం, ఈ ఆదిలాబాద్ జిల్లా పేద విద్యార్థుల కోసం ఒక్క ట్రైనింగ్ సెంటర్ అన్న పెట్టి ఒక్కళ్ళన్న ప్రయోజకుని చేసిండా అని అడుగుతా ఉన్నాం.
ఈయననే అధికారంలో ఉన్నప్పుడు జీవో నెంబర్ త్రీ వచ్చిందని నిన్న చెప్పిండు. మరి జీవో నెంబర్ త్రీని రద్దు అయ్యేటప్పుడు నువ్వు కూడా అధికార పార్టీలో ఉన్నావు కదా. ఆనాడు బీఆర్ఎస్ బీజేపీ కుట్రపూరితంగా ఈ గిరిజనుల మీద, ఈ ఆదివాసుల మీద దండయాత్ర చేసి వీళ్ళ ఉద్యోగాలు తీసినప్పుడు జీవో నెంబర్ త్రీ మీద నువ్వు సుప్రీంకోర్టుకు పోయినావా, హైకోర్టుకు పోయినావా, పార్లమెంట్లో మీ పార్టీ తరపున ఏమన్నా మాట్లాడినావా అని మేము అడుగుతున్నాం. ఇక రేవంత్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలంటాడు. ఈ ఆదిలాబాద్ జిల్లాకు గిరిజన యూనివర్సిటీ ఇచ్చినందుకు క్షమాపణ చెప్పాలనా? ఆదిలాబాద్ జిల్లాను దత్తత తీసుకున్నందుకు క్షమాపణ చెప్పాలనా? కుప్టి తుమ్మిడిహట్టి ప్రాజెక్టులు కట్టినందుకు క్షమాపణ చెప్పాలనా? రిమ్స్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో వైద్యుల నియామకం కోసం కేంద్రంతో మాట్లాడుతా అన్నందుకు క్షమాపణ చెప్పాలనా? ఈ ఆదిలాబాద్ జిల్లా ప్రజలకి, ఈ ఆదిలాబాద్ జిల్లా విద్యార్థులకు క్షమాపణ చెప్పాల్సింది గేడం నాగేష్ గారు. ఈయన ఎంపీగా ఉన్ననాడు ఆదిలాబాద్ జిల్లాకు న్యాయంగా దక్కవలసిన గిరిజన యూనివర్సిటీ వేరే జిల్లాకు తరలిపోతే అడగడానికి పోతే నాతో పాటు పదకొండు మంది విద్యార్థి నాయకుల మీద కేసు పెట్టించిండు. ఈ ఆదిలాబాద్ జిల్లా విద్యార్థులకు, ఈ ఆదివాసీ ప్రజానికానికి గెడం నాగేశే క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ పార్టీగా ఇవ్వాలని డిమాండ్ చేస్తాము.